ఎన్నికలు దగ్గరకొచ్చేసరికి ఈ రోజు ఎవరుంటారో, వేరే పార్టీలోకి ఎప్పుడు ఎవరు వెళ్తారో తెలియకుండా జరుగుతోంది. వైసీపీకి ఇప్పుడు మరో షాక్ తగిలింది. ఆంధ్రప్రదేశ్ అధికార వైకాపాకు గట్టి షాక్ ఇచ్చాడు క్రికెటర్ అంబటి రాయుడు. పార్టీని వీడుతున్నట్టుగా ఈ మాజీ క్రికెటర్ ప్రకటించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. రాజకీయాలకి కొంతకాలం దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యాను. త్వరలో తన తదుపరి కార్యాచరణను ప్రకటిస్తానని చెప్పారు. ఇటీవలే సీఎం జగన్ సమక్షంలో అంబటి రాయుడు వైకాపాలో చేరిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరో వికెట్ పడడంతో అధికార పార్టీ నేతలు, కార్యకర్తల్లో తీవ్ర గందరగోళం నెలకొంది. గుంటూరు ఎంపీ టికెట్ కేటాయిస్తామన్న హామీతోనే అంబటి రాయుడు వైకాపాలో చేరారు. అయితే నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు స్థానానికి మార్చాల్సిందిగా శుక్రవారం జగన్ ప్రతిపాదించారు. ఆ స్థానాన్ని బీసీ అభ్యర్థికి కేటాయించాలని అనుకుంటున్నట్టుగా చెప్పారు. దీనికి ఏమాత్రం అంగీకరించని శ్రీకృష్ణదేవరాయలు తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో గుంటూరు స్థానాన్ని ఆశించిన రాయుడు పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడం చర్చనీయాంశమైంది. అంతే కదా, ఎవరైనా పార్టీలోకి వచ్చారంటే సమాజ సేవ చేయడానికి మరి వస్తారనుకోండి, కాకపోతే కొన్ని పదవులు కూడా ఇవ్వాలి కదా. ఊరికే కూర్చుంటే సేవలు ఎలా చేస్తాం చెప్పండి. కాబట్టి ఇలా వైసీపీ నేతలు ఆల్రెడీ ఉన్నవాళ్ళని పంపించేసి కొంతమంది, అలాగే కొంతమందికి టికెట్లు ఇస్తామని చెప్పి చేర్చుకున్న వాళ్ళు కొంతమంది, ఇలా అందరూ వెళ్ళిపోతే పాపం వైసీపీ నుంచి why not one seventy five కాదు, జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకెవరు ఎలక్షన్లో నిలబడరేమో. చూద్దాం ఇంకా ఏమేం జరుగుతుందో.